కరీంనగర్ నగరంలోని
కోర్ట్ చౌరస్తాలో 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు క్యాదాసి ప్రభాకర్ ఆధ్వర్యంలో మన దేశ చరిత్రలో అత్యంత గర్వించదగిన రోజు జనవరి 1950 26న మన భారతదేశం స్వతంత్ర రాజ్యాంగంతో ఒక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్రంగా అవతరించింది. మన రాజ్యాంగం ప్రతి పౌరునికి సమాన హక్కులు, స్వేచ్ఛ, న్యాయం మరియు భ్రాతృత్వం అందిస్తుంది. ఈ విలువలే మన దేశానికి పునాది అని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు క్యాదాసి ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందిన ఈ రాజ్యాంగం మనకు ఒక మార్గదర్శక దీపంలాంటిది. మన స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలు మరచిపోలేనివి. వారి త్యాగాల వల్లనే నేడు మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్లానింగ్ కమిటీ చైర్మన్ గజ్జల ఆనందరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు నేరెళ్ల మహేందర్, రాష్ట్ర కార్యదర్శి మీసాల సాయిలు, జిల్లా నాయకులు చామనపల్లి చంద్రశేఖర్, మైసని మనోహర్, పాటకుల భూమయ్య, తప్పట్ల అంజయ్య, మ్యాదరి శ్రీనివాస్, చొప్పదండి సత్యం, భీమరపు సతీష్, గడ్డం నాగరాజు, కాల్వల ఆనంద్, మహిళా నాయకులు నలిగంటి మల్లీశ్వరి, కల్పన, చిలుముల నవీన్, మైసని వేణు, నల్లాల ప్రేమ్, కవ్వంపల్లి తిరుపతి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పవిత్రమైన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి నా ప్రియమైన దేశ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈరోజు కరీంనగర్ పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకను జరుపుకుంటున్నటువంటి అంబేద్కర్ వాదులకు, నాయకులకు, కార్యకర్తలకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు ప్రత్యేక రాజ్యాంగం లేదు కాబట్టి అప్పుడున్నటువంటి బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి చట్టాలను కొంతకాలం పరిపాలన కొనసాగింది. అయితే దానిలో భాగంగా 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసి అందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగ ముసాయిదా తయారైంది. దానిని 1947 నవంబర్ 26వ తేదీన ఆమోదం పొందింది. కానీ అమల్లోకి వచ్చింది మాత్రం 1950 జనవరి 26 తారీఖు నాడు అని చెప్పి తెలుపుతా ఉన్నా. ఈ యొక్క ఏర్పాటైంది. దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ సార్వభౌమ, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అవతరించడం జరిగింది. ఈ గణతంత్రంగా అవతరించడానికి ప్రధానంగా కృషి చేసినటువంటి మహానుభావులు భారత రాజ్యాంగ శిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి తెలుపుతా ఉన్నా. భారత రాజ్యాంగం సమానత్వం, హక్కులు, గౌరవాలు ఇస్తూ ఈరోజు మనకు ఎన్నో అవకాశాలు కల్పించింది. అదేవిధంగా అణగారిన వర్గాల హక్కులు, గౌరవం, విలువల కోసం పనిచేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, విద్యను పొందగలుగుతున్నాం, అదేవిధంగా ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతున్నామంటే ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి భారతదేశ ప్రజలకు నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. నా పేరు క్యాదాసి ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.